రీసెంట్గా prabhas నటించిన salaar సినిమా రిలీజ్ అయిన విషయం తెలిసిందే. Cinema super duper hit talk అందుకుంది. prabhas కెరియర్లోనే ఇలాంటి వైలెన్స్ని ఎప్పుడూ చూడలేదని అంటున్నారు రెబల్ అభిమానులు. అభిమానులకు పిచ్చి పిచ్చిగా నచ్చేసిన ఈ సినిమా బాక్సాఫీస్ రికార్డును బద్దలు కొడుతుంది అంటూ ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇలాంటి క్రమంలోనే బాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక star hero prabhas cinema hit అవ్వకూడదు అంటూ ప్రత్యేకంగా హోమాలు చేయించారన్న వార్తలు వైరల్ అవుతున్నాయి. దీంతో రెబల్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. మరి ముఖ్యంగా బాలీవుడ్ ఇండస్ట్రీలో prabhasను తొక్కేయడానికి కొంతకాలం నుండి ఇద్దరు హీరోలు ట్రై చేస్తున్నారన్న వార్తలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే salaar హిట్ తర్వాత prabhas ఫ్యాన్స్ ఓ రేంజ్లో రెచ్చిపోతున్నారు. లేక లేక శుభమా అంటూ మా అన్న హిట్ కొడితే నీ లొల్లేంట్రా, సినిమా హిట్ అవ్వకూడదు అని పూజలు చేస్తే ఫ్లాప్ అవుతుందా, మీరు తెరకెక్కించే చెత్త సినిమాల కన్నా మా prabhas అన్న నటించే సినిమాలు చాలా చాలా బాగుంటాయి అంటూ ఫైర్ అవుతూ కామెంట్లు చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.